అందరికీ ప్రైజ్ లాడండి. క్రైస్తవులకి నేను ఒక ప్రశ్న వేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి క్రైస్తవుడు తనను తాను ఇలా ప్రశ్నించుకోవాలి. నేను ఇంతకీ క్రైస్తవ్యంలో సరిగా నిలుచున్నానా, క్రీస్తు సాక్షిగా సరిగా నిలుచున్నానా లేదా అని. నేను క్రైస్తవుణ్ణని పిలువబడుతున్నాను కదా, మరి నిజంగా నేను క్రైస్తవ్యంలో క్రీస్తు సాక్షిగా నేను సరిగా ఉన్నానా లేదా అని ప్రతి ఒక్కరూ తమ ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రశ్నించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఏంటంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదువుతా చూడండి. ఏమంటున్నాడంటే పౌలు గారు మొదటి కొరింథీ పది పన్నెండులో, తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకునవలెను అని అంటే, పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, మీరు నిలుచున్నానని తలంచుకునిచున్నారు కదా, మరి పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకుంటున్నారా లేదా అని ప్రశ్నించాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే అండి, అసలు దేవుడు మనల్ని ఎలా నిలబెట్టాలనుకున్నాడు, మనం ఎలా నిల్చున్నాం? దేవుడు క్రైస్తవ్యంలో క్రీస్తు సాక్షులుగా మనల్ని నిలబెట్టడానికి ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఏంటది ఒకసారి చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుతా వినండి. ఏంటంటే, తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు అని రాయబడింది. ఏంటంటే, తన సన్నిధిలో, దేవుని సన్నిధిలో మనం పరిశుద్ధులముగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు అని రాయబడింది. మనం పరిశుద్ధంలో ఉన్నామా? పరిశుద్ధంగా జీవిస్తున్నామా? అసలు మనలో పరిశుద్ధత అంటూ ఉందా? క్రైస్తవుడు సరిగా నిలుచున్నానని తలంచుకున్నవాడు ముందుగా నాలో పరిశుద్ధత ఉందా లేదా, నేను పరిశుద్ధంగా జీవిస్తున్నానా లేదా? పరిశుద్ధత నాలో ఉంటే నాలో ఇవి ఉండవు. ఏంటవి? ఒకవేళ నేను చూపించే ఈ సెంటెన్స్ ఏదైతుందో నెక్స్ట్ తీయండి, అది వాక్యంలోనే చూద్దాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ముందు పదకొండవ వచనం చదువుతా వినండి. నోట పడునది మనుషుణ్ణి అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినయే మనుషుణ్ణి అపవిత్రపరచునని వారితో చెప్పింది. ఏంటి? పరిశుద్ధత మనలో లేకపోతే మనలో నుండి కొన్ని బయటకు వస్తాయట. ఏంటో చూద్దాం రండి. పదిహేను, అదే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుతా వినండి. నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండే వచ్చును, ఇవే మనుషుణ్ణి అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? ఇప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు కనుక ఉంటే మన లోపల నుండి ఏమి రావాలి? పరిశుద్ధాత్ముడు ఉంటే అవి కూడా నెక్స్ట్ నేను చెప్తా. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు లేకపోతే ఏమొస్తాయి అనేది నేను చెప్తున్నాను చూడండి.
మనుషుల్ని అపవిత్రపరచును. ఏంటవి? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చును. ఇవే మనుషుల్ని అపవిత్రపరచును గాని. అర్థమవుతుందా? మనలో పరిశుద్ధాత్ముడు గనక లేకపోతే మనలో దురాలోచనలు ఉంటాయట. అర్థమవుతుందా? దురాలోచనలు ఉంటాయట, నరహత్యలు ఉంటాయట, వ్యభిచారములు ఉంటాయట, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు. దురాలోచనలు నాలో లేవండి అని చెప్పే వాళ్ళు ఒక్కలైన ఉన్నారు. చెడ్డ తలంపులు నాకు రావట్లేదండి, చెడ్డ ఆలోచనలు నాకు రావట్లేదండి, నాలో ఎంత మాత్రం పరిశుద్ధమైన ఆలోచనలే, దేవుని సంకల్పాలు నెరవేర్చడం కోసం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కోసం వీటి మీదే నేను గురిపెట్టున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో సంఘాల మీద జరుగుతున్న దాడుల మీదే నేను దృష్టి నిలిపాను. ఆదిమ సంఘం ఎలా అయితే జీవించిందో అలా జీవించడానికి, క్రైస్తవ సమాజాన్ని సంస్కరించడానికి, క్రైస్తవుల్ని సంస్కరించడానికి, క్రైస్తవ సమాజాన్ని బలపరచడానికి నేను ఆలోచన చేస్తున్నానండి అని చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేదు, ఈ లోకానుసారమైన ఆలోచనలతో కొనసాగుతున్నామా మనం? శరీరాశలను వెంటబెట్టుకొని తిరుగుతున్నామా మనం? చెడ్డ ఆలోచనలను వెంబడి మనం పరిగెడుతున్నామా? నరహత్య అంటే ఏంటంటే పొరుగువాడి మీద కోపపడ్డం, పొరుగువాడిని దూషించడం, ద్రోహి అని చెప్పడం. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఉంటాయి కదా, తన సహోదరుని ద్రోహి అని వాడు నరహంతకుడని. మనం ఇలాంటివి వెంటబెట్టుకొని క్రీస్తులో సరిగా నిల్చున్నామని, పరిశుద్ధాత్ముడు నాలో జీవిస్తున్నాడని భ్రమపడితే లేదండి. మనలో పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే ఇలా ఉండవు మనలో, ఈ ఇలాంటి కార్యక్రమాలు ఉండవు మనలో, ఇలాంటి ఆలోచన ద్వారానే ఉండదు మనలో. మరేముంటుంది? ఎలా ఉండాలి పరిశుద్ధంగా? అసలు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? లేవీయకాండం పదకొండవ అధ్యాయంలో నలభై నాలుగు వచనం, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అంటున్నాడు. అదే లేవీయకాండం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో కూడా నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధంగా ఉండండి, మిమ్మల్ని పరిశుద్ధ పరచు యెహోవా నేనే అంటాడు. నేను రిఫరెన్స్ చెప్పట్లేదు, మీరు చూడొచ్చు, అక్కడ రాయబడి ఉంటుంది. ఇంత క్లియర్గా నేను పరిశుద్ధుడను మీరు పరిశుద్ధులై ఉండండి అంటే, నేను క్రీస్తులో క్రైస్తవంలో సరిగా నిలుచున్నానంటే ఎలా అండి? మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఉన్నవి పరిశుద్ధాత్ముడు లేకపోతే ఉండేవి. అదే పరిశుద్ధాత్మ మనలో ఉంటే గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, సాత్వికం, విశ్వాసం, ఆశా నిగ్రహం ఇవి మనలో ఉంటాయి. ఇంకేముంటాయో తెలుసా? రెండో పేతురు ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఉన్న ఆ వాక్యాలన్నీ మన హృదయంలో ఉంటాయి. ఏముందో చూద్దామా ఒకసారి? రెండో పేతురు ఒకటో అధ్యాయం చదవండి.
రెండో పేతురు ఒకటో అధ్యాయం ఐదో వచనం నుంచి చదువుతాను. ఈ హేతువు చేతను మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానం విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. అర్థమవుతుందండి? మనం ఇవి కలిగి ఉంటే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నట్టే. అందరితో సమాధానంగా ఉండగలుగుతాం, మనం నిరపరాధులుగా ఉండగలుగుతాం. అర్థమవుతుంది? నిర్దోషులుగా ఉండగలుగుతాం. మనలో ఉండాలి ఇవి. ఇంకా చెప్పుకోవాలంటే చాలా లెంతీగా వెళ్ళిద్ది వీడియో. మనం ఎలా ఉండాలంటే, క్రైస్తవుడు ఎలా ఉండాలంటే, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం ఒకసారి చదువుతా వినండి. హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగులో అందరితో సమాధానము సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. ఇంత క్లియర్గా దేవుడు మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నేను క్రైస్తవ్యంలో క్రీస్తులో సరిగా నిలుచున్నాను అనుకునేవాడు ఇవి ఉన్నాయో లేదో చూసుకోండి ఒకసారి. ఏముండకూడదు? గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం నుంచి వెళ్ళి చూసుకుంటూ వస్తే శరీరాశల గురించి రాయబడుద్ది. అదే ఏముండాలంటే గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉన్నవి ఉండాలి. అదే రెండో పేతురు ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఉన్నవి ఉండాలి. ఏముండకూడదు అని అంటే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉన్నవన్నీ ఉండకూడదు. ఇలా ప్రతిరోజు మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే మన జీవితం వాక్యానుసారంగా ఉందా లేదా, నేను క్రీస్తులో సరిగా నిలుచున్నానా లేదా అనేది ఎవరికి వారు వ్యక్తిగతంగా చూసుకోవచ్చు. వాక్యాన్ని ధ్యానించకపోతే మనం సరిగా నిలుచున్నామో లేదో మనకి తెలియదు. దయచేసి ప్రతిరోజు అందరూ వాక్యం ధ్యానించండి, వాక్యానుసారంగా జీవించండి, క్రీస్తు యొక్క మనస్సును కలిగి జీవించండి. ప్రస్తుత పరిస్థితుల్లో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి బాధ్యత భారం కలిగి ప్రార్థించండి, కన్నీటి ప్రార్థన చేయండి, జ్ఞానముతో ఉండండి, హేతువుడికి ప్రతివాడికి సమాధానం చెప్పేలా ఉండండి. అంత్యదినాల్లో ఉన్నాం కాబట్టి ప్రతి క్రైస్తవుడు మేల్కొని మేలుకోగా ఉండి ప్రార్థన చేస్తూ క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ విశ్వాసాన్ని సంస్కరించడానికి, బలపరచడానికి ప్రయత్నించండి. Praise the Lord.